Welcome to our channel. ఈ మాసం శ్రావణ మాసం ఎంతో విశేషమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైనది. ఈ యొక్క ఆగస్టు మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల ద్వాదశ రాశుల వారి యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి యోగం కలుగుతుందనే విషయం గురించి తెలుసుకుందాం. రాశ్యాధిపతి శని దశమ స్థానంలో ఉండటం వల్ల కొద్దిగా ఆలస్యంగానైనా ఆదాయం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు విపరీతంగా విస్తరిస్తాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు క్రమం క్రమంగా తగ్గిపోతాయి. కుటుంబ జీవితం ఎంతో హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. మీ మాటకు విపరీతమైన విలువ పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. సొంత ఇంటి ప్రయత్నాలు చాలా వరకు సానుకూలపడతాయి. తోబుట్టువులతో ఆస్తి వివాదాలు రాజీ మార్గంలో పరిష్కారం అవుతుంది. పంచమ స్థానంలో గురు శుక్రుల సంచారం వల్ల ఉద్యోగ జీవితంలో మీ సమర్థతకు గుర్తింపు కలుగుతుంది. హోదా పెరుగుతుంది. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. బంధువులతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగాల నుంచి విదేశీ ఆఫీసులు లభిస్తాయి. ఆర్థిక విషయాల్లో ఇతరులకు మాట ఇవ్వకపోవడం చాలా మంచిది. ఆర్థిక లావాదేవీలు అయితే పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ రాశి వారికి కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. రాబోయేటటువంటి పౌర్ణమి గడియల్లో జరిగే గ్రహాల స్థితిగతుల కారణంగా ఎన్నో మార్పులు జరుగుతాయి. ఈ యొక్క ఆగస్టు మాసం అయితే కుంభరాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ఎన్నో ఆఫర్లను చేజిక్కించుకుంటారు. కుటుంబ జీవితం ఎంతో హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉంది. అద్భుతమైనటువంటి మార్పులు మీ కళ్ళతో మీరు చూసేటటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. తరచూ శివార్చన చేయటం వల్ల ఏళ్ళనాటి శని దోషం ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.